ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడున్నావో కోర్టు కోర్టు దగ్గర కోర్టు దగ్గరికి. హలో, ఎద్దులు కూడా కుర్చీలు కుర్చీలు లేపో. ఎద్దుల కాడ పోయి
ఆరు
ఎద్దుల దగ్గరకు పోయి కుర్చీలు పట్టరా పని.
పన్నెండు.
మళ్ళీ ఒక పారి అలో చేద్దాం.
ఏంద్రా నువ్వు అవతల కొంటావు అసలు? మీ నాయన దగ్గర కూర్చోలే, వాళ్ళ ఆయన పక్కన పడతాలే.
అవతల ఇద్దరు పడతారని
ఆరు పళ్ళ విభాగానికి
సెల్ఫ్.
తొమ్మిది ఇరవై మూడు అయింది. పది కల్లా ఎవరికైనా కావచ్చు, పది కోట్లకి రావాలి. సమయం పదహైదు నిమిషాలు. ఆరు మంది సారథులు
ఆరు వందల మీటర్లు, ఏడు వందల మీటర్లు
ఆరు వందలే
ఆరు మంది సారథులు మూడు గుండాలు వాడాలి. కుడి ఎడమవైపు ఉన్న బార్డర్ లైన్ టచ్ అయిన కొలతలు అక్కడికే దేవుడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. రెండో జత వారు కాడి బట్టి కట్టుకుని రావాలి. బ్రేక్ లేదు, కంటిన్యూనే. చదువులు ఏం చేద్దాం?
పొద్దుగులు ఏం చేద్దాం లేట.
కంటిన్యూలే. ఈరోజు పోయేటోళ్ళు పని
అదే మరి
అది మళ్ళా వాళ్ళని పిలుచు, సిటీలో అందరు తీసుకుని
అంతా ఉంటారు రెడీగా.
నమోదు చేస్తున్న రైతులందరూ అందుబాటులోకి వచ్చి డ్రాలో పాల్గొనాలన్నా.
ఏడు వందలు పెట్టి నాలుగు కొరడాలు.
ఏడు మంది సారథులు, నాలుగు కొరడాలు. శ్రీ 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 భరత సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు. మూడవ జతగా రావాలి. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Bharat Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు. కంబైన్డ్ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు రెండు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సిపల్లి. పుదొకది బట్టది.
ఐదు ఐదు
ఐదు.
శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం, వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో సగ్గిలి శ్రీనివాసరెడ్డి గారు కొండరాజుపల్లి.
పన్నెండు.
పన్నెండు. వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్స్ గంగుల చంద్రశేఖర్ రెడ్డి గారు పోయినసోముల కల్కి కాళీ.
అన్నా.
నాలుగు.
ఇంకా చెప్పుగా.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ బుల్స్ అక్కంపల్లి.
తొమ్మిది.
తొమ్మిది. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్, పగిడ్యాల మండలం, కర్నూలు జిల్లా.
ఆరు ఆరు
ఆరు. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్స్ కాకర్ల నాగజ్యోతి వెంకట నిహారిక గారు ఆకుమల్ల. పది. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బోరెడ్డి ఓబురెడ్డి గారు ఉయ్యాలవాడ. ఒకటి. నవ్వుతూ వచ్చా.
పది పదినా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీంద్ర రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా.
వనపర్తి జిల్లా.
వనపర్తి చెప్పింది.
లే వనపర్తిలేనా?
వనపర్తి అయిపోయింది.
దాంట్లో చూడు లైవ్లో.
ఎనిమిది.
ఎనిమిది. సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు పందికోన, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు సీసంగుంత. ఏడు. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ నందకిషోర్ సింహ.
సింహాద్రి అంటారు ఆయన అట్లా.
పదకొండు. సింహాద్రి
మా టవలే
పదకొండు.
విని టవాల్.
కానీ చంపంగా.
రెండోది అదే.
నువ్వే సిద్ధం కావాల్సింది.
నువ్వే ఇప్పుడు ఫస్ట్ నువ్వే.
మళ్ళా అందుకే పదం పరింకనా.
కానీ బా టిఫిన్ చేయలేదురా.
చేసి ఏమైంది, ఈడ పుక్కుల బాలు దొరుకుతాయి నచ్చిన నచ్చ.